Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది చాలా హార్ష్గానే ఉంటుందండి. అలాగే కొన్ని విషయాలు నేను దసరా తర్వాత రోజు కూలంకషంగా మాట్లాడతాను దీనికి సంబంధించి. అలాగే ప్రతిరోజు జరిగేటువంటి దాని మీద ఆ దసరా ఉత్సవం ఏదైతే ఉందో విజయవాడ ఉత్సవ పేరుతో చేస్తారో, ఒకవేళ అందులో తప్పులు ఏమైనా జరిగితే మాత్రం నిర్మోహమాటంగా కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టి కొట్టడంలో అస్సలు నేను ఆలోచించను. ఇది ముందుగానే చెప్తున్నటువంటి మాట. ఎందుకు ఇప్పుడు ఈ మాట అంటున్నా అంటే, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు vijayawada utsav పేరుతో vijayawada లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి గౌరవ హైకోర్టు దాకా వెళ్ళారు. సింగిల్ బెంచ్ దాకా వెళ్ళి ఏం చేశారంటే, అయ్యా ఇగో ఇక్కడ ఆలయానికి సంబంధించినటువంటి స్థలంలో లీజుకి ఇచ్చేసి లీజుకి ఇచ్చేసి దాన్ని కొట్టేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి కేసు వేశారు. సరే అయ్యింది, సింగిల్ బెంచ్ ఆ ఉత్తర్వులను రద్దు చేసింది. డివిజన్ బెంచ్కి వెళ్ళి దీనికి లీజ్ అమౌంట్ వస్తుంది కదా మీకు, యాభై రోజులకి కదా లీజ్ ఇచ్చింది, మీకేమి ముప్పై మూడు ఏళ్ళకి నలభై ఏళ్ళకి కాదు కదా అని చెప్పి సింగిల్ బెంచ్ ఉత్తర్వులను కొట్టేసింది. చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పినప్పటికీ కూడా లేదు లేదు డివిజన్ బెంచ్ ఎలా కొట్టేస్తుంది అసలు సింగిల్ బెంచ్ దాన్ని అని చెప్పి వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే ఇక్కడ ప్రధాన మోటో ఏంటంటే vijayawada utsav అనేటువంటిది జరగకూడదు. ఇక్కడ విజయవాడ ఉత్సవం కూటమి ఎంపీ కేశినేని చిన్ని ఎవరైతే ఉన్నారో కేశినేని శివనాథ్, ఆయన ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవం అని చెప్పి నిర్వహించాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని ప్రభుత్వానికి విన్నవించారు. దేవాదాయ శాఖ కూడా దానికి సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా ప్లానింగ్ అంతా చూస్తోంది. సో మైసూరు ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయో, విజయ చాముండేశ్వరి అమ్మవారి ఉత్సవాలు, అక్కడ దసరా ఉత్సవాలు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఫస్ట్ మనం చెప్పుకునేటువంటి మైసూరు ఉత్సవాలు, దసరా ఉత్సవాలు అంటే. ఆ తర్వాత కలకత్తా కాళీ అమ్మ ఉత్సవాలు చెప్పుకుంటాం. సో ఆ తర్వాత ఇంకెక్కడ చెప్పడానికి పెద్దంతగా లేదు. దసరా అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఖచ్చితంగా అటు కలకత్తా, ఇక్కడికి వచ్చేసరికి మనకి మైసూర్, ఇంతే. సో అలాగా vijayawada లో ఇక ప్రతి ఏటా కూడా మైసూర్ ఉత్సవాలు నిర్వహించాలి, అదే మన విజయ విజయవాడ ఉత్సవాలు దసరా ఉత్సవాలు నిర్వహించాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని, అంటే ఈ ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ మార్కెటింగ్, ఒక బ్రాండ్ క్రియేషన్ ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం మనకి ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇప్పుడు అరకు కాఫీ ఉంది, అదొక బ్రాండ్. అలాగే మీకు గుర్తుండి ఉండాలి, సాకేతపురి అని చెప్పి ఉత్సవాలు నిర్వహించారు శ్రీరామనవమికి రెండు వేల సంవత్సరం అప్పుడు, రెండు వేల సంవత్సరానికి ముందు, if I'm not wrong రెండు వేలు రెండు వేల ఒకటి అనుకుంటా, భద్రాచలంలో గోదావరి నదిలో వరదలు లేనటువంటి సమయంలో సాకేతపురి అని ఏర్పాటు చేసి సాకేత ఉత్సవాలు అని చెప్పి భద్రాద్రి ఉత్సవ పేరు మీద అప్పుడు నడిపించారు. తర్వాత మళ్ళీ ఒక్కసారి ఏదో జరిగినట్టుంది, తర్వాత మళ్ళీ జరగలేదు ఇప్పటివరకు కూడా. సో అలా మర్చిపోయారు మనకి పుష్కరాలు ఏ విధంగా జరుగుతాయి, మనం ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి ప్లేస్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి ఏంటి అనేది. బ్రహ్మోత్సవాలు మనకి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. అలాగే vijayawada అమ్మవారి బ్రహ్మోత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు బాగా జరుగుతాయి. అలాగే దీనికి సంబంధించి ఇది ఒక ఐకనిక్ కార్యక్రమం కింద చేయాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అభినందించాలి. ఇది మానేసి మేము కోర్టుకు వెళ్తాం ఎలాగైనా సరే, వీళ్ళ వీళ్ళ అసలు రంగు ఏంటంటే ఎలాగైనా ఉత్సవాలను ఆపేయాలి. ఇక్కడ చాలా సింపుల్ లాజిక్ కూడా వీళ్ళు మర్చిపోతున్నారు. ఏంటంటే ఏదైతే ఈ లీజుకి తీసుకున్నటువంటి స్థలం అనేది ఉందో ఆ లీజుకు తీసుకున్నటువంటి స్థలాన్ని చట్టపరంగా తీసుకొని కేవలం యాభై రోజులకి మాత్రమే, అంటే ముందు ఈ శరన్నవరాత్రుల పది రోజులు ఉత్సవాలు ఏవైతే జరుగుతాయో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం కానీ, సాంస్కృతిక ఉత్సవాలు కావచ్చు, కల్చరల్ మొత్తం మిగతా అన్ని యాక్టివిటీస్కి సంబంధించినటువంటి స్టాల్స్ని ఏర్పాటు చేయడం, అలాగే అక్కడికి చిరు వ్యాపారులు వచ్చి వాళ్ళ స్టాల్స్ పెట్టుకుంటారు, వాటికి సంబంధించి కావచ్చు, ఇలాగా అలాగే వచ్చేటువంటి భక్తులను ఉద్దేశించి వాళ్ళకి అక్కడ శానిటైజేషన్ కార్యక్రమాలు, వీటికి సంబంధించిన ఫెసిలిటీస్ ఇవి పెట్టడం కానీ, అలాగే సెక్యూరిటీకి సంబంధించిన ఏర్పాట్లు కానీ ఇవన్నీ చేసి, అలాగే వర్షం వస్తే ఒకవేళ తడవకుండా ఉండేలాగా గుడారాలు ఏర్పాటు చేయడం ఇవి చేస్తారు కాబట్టి దానికి సంబంధించి కానీ, అలాగే సెట్టింగ్స్ కనిపించాలి అన్న దాంతో సెట్టింగ్స్ ఏవైతే వేస్తారో వాటికి సంబంధించి కానీ ఈ యాభై రోజుల సమయం తీసుకొని, అంటే బిగించడానికి ఇప్పడానికి మధ్యలో ఈ పది రోజుల పాటు ఉండేటువంటి దానికి యాభై రోజులకి లీజ్ తీసుకుంటే ఈ యాభై రోజుల లీజ్కే మొత్తం ఆ స్థలాన్నంతా కూడా ఎత్తుకెళ్ళిపోతున్నట్టుగా వీళ్ళు ప్రచారం చేయడం, కోర్టుకి వెళ్ళిపోవడం. అంటే ఇక్కడ అంటే ఈ మాట నన్ను తప్పుగా అనుకోకండి, అసలు మొహమాట పడను నేను. జగన్మోహన్ రెడ్డి శ్రీరామనవమికి లేదంటే ఉగాదికి ఇంటి వెనకాల గుడి సెట్టేసుకొని, ఎవడన్నా గుడికి వెళ్తాడు పండక్కి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు పండక్కి గుడికి వెళ్ళి అక్కడ ఆచారం వ్యవహారం సాంప్రదాయం ప్రకారం పట్టుబట్టలు ఇవ్వడమో లేదంటే పంచాంగ శ్రవణమో ఇది చేయడం చేస్తారు. కానీ ఈయన ఇంటి దగ్గర గుడి సెట్టేసుకొని వచ్చి పెను తుఫాను తలెత్తి చూసే అతనే ఇతనే అంటూ పాటలు పాడించుకోవడం, ఇది చేస్తే ఈ వైసీపీ నేతల ఎవరికి కూడా కనిపించాలి. అంటే హైందవ సాంప్రదాయాన్ని అపహాస్యం చేస్తున్నటువంటిది వీళ్ళకి ఓహో ఆహా అనిపించుకునే రకం. ఇక్కడ విజయవాడ ఉత్సవాన్ని నిర్వహించి విజయవాడకి ఇంకాస్త ఖ్యాతి తీసుకురావడం కోసం లేదంటే ఒక బ్రాండ్ ఐకనిక్ ఈవెంట్లా ఉండాలి అని చెప్పి చేస్తూ ఉంటే దీనికి మాత్రం వీళ్ళు అడ్డుపడిపోతారు. కానీ క్యాసినోలు పెట్టి ప్యాకాట ఆడించడాలు ఇలాంటివి చేసి చేసినప్పుడు మాత్రం అబ్బో ఇంకేముంది, అది మాకు గుడివాడ ఉత్సవ్, ఇలాంటి దగుల్బాజీ పనులు చేయొచ్చు. వెనకటికి ఒక సామెత ఉంది, చెప్పేవన్నీ శ్రీరంగ నీతులును ఏదో అని, అలా ఉంది వీళ్ళ పరిస్థితి. తిరుమల మీద బ్రహ్మోత్సవాల ముందు భూమన కరుణాకర్ రెడ్డి వెళ్తాడు, వెళ్ళి శనీశ్వర స్వామి విగ్రహాన్ని, శనీశ్వర విగ్రహం ఏదైతే ఉందో అది కూడా ఏంటి అసంపూర్ణంగా ఆ ఆ శిల్పంలో లోపం ఉంది కాబట్టి పక్కన వదిలేసి ఇరవై రెండేళ్ళు అవుతుందా వదిలేసి అని చెప్పి ఇంక్లూడింగ్ గూగుల్ టేక్అవుట్తో కూడా వచ్చినటువంటి వాస్తవాలు ఇవన్నీ తీసుకొస్తే అక్కడికి వెళ్ళి నానా యాగి చేస్తాడు. ఇక్కడ విజయవాడ ఉత్సవం అంటే ఇక్కడికి వచ్చి నానా యాగి చేస్తాడు. అసెంబ్లీ సమావేశాల్లో క్వశ్చన్స్ అడగండి అయ్యా ఇది అంటే అంతర్వేది రథాన్ని తగలబెట్టింది ఎవరు, మీరు ఇంకా వచ్చి ఏం పీకలేదు అని చెప్పి ఐదేళ్లలో తగలబెట్టించినటువంటి సన్నాసులు మాట్లాడతారు. చూస్తూ కూర్చున్నటువంటి దద్దమ్మలు కూటమి నాయకులు, ఏమనాలి ఇంక వీళ్ళని? సో అందుకే దీనికి సంబంధించి ఇప్పుడు వీళ్ళ వీళ్ళదేంటి ఇంకా ఇంకోటి చెప్తున్నారు, దసరా ఉత్సవాలు స్టార్ట్ అవ్వడానికి ఒకరోజు ముందు విజయవాడలో కళాశాలలో వాళ్ళు కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని మర్చిపోయి విజయవాడ ఉత్సవం అన్న పేరు దాంట్లో మిస్ విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ర్యాంప్ వాక్లు ఫ్యాషన్ షోస్ నిర్వహిస్తున్నారు అంటూ మీద పడిపోతున్నారు. దసరా రోజున ర్యాంప్ వాక్లు పెట్టి భక్తులందరి మధ్యలోనూ అమ్మవారి ఆలయం పక్కన ఏం పెట్టలేదు కదా తీసుకొచ్చి.
వాళ్ళ కాలేజీలకు సంబంధించి విజయవాడ ఉత్సవంలో మిస్ విజయవాడ అని చెప్పి ఎన్నుకుంటున్నాము, ఈ పండగ చివరి రోజున వాళ్ళకి బహుమతులు అందిస్తామని చెప్పి ప్రైవేట్ కార్యక్రమం కింద బయట పెట్టుకున్నారు ఈవెంట్స్ వాళ్ళు. సో అది కూడా ఇందులో భాగంగానే జరిగింది అని అనుకున్నా కానీ అక్కడేమి అశ్లీలంగా అసభ్యకరంగా చేసినటువంటిది ఏం లేదే. వాళ్ళు బికినీలు వేసుకుని తిరిగారు అక్కడ, ఇదిగో అమ్మవారి ఆలయం ముందే ఇదంతా కూడా జరిగింది అది పెట్టండి పోనీ, దానికి సంబంధించిన వీడియోలు ఇవన్నీ తీసి ఇదిగో ఇంత అసభ్యకరంగా జరిగింది అని పెట్టండి అక్కడ పోనీ, తప్పులేదు, నేను ఖండిస్తాను, నేను వాళ్ళను అవసరమైతే కనిపిస్తూ చూపించి కొడతాను, ఎవర్రా మీరు ఇలాంటి పనులు చేయడానికి. ఇంకా దసరాలు స్టార్టే అవ్వలేదు, విజయవాడ ఉత్సవం అని చెప్పి ముందుకు వెళ్తుంటే అడ్డం పడిపోయి దీన్ని ఎలాగైనా ఆపేయాలి, ఏదో ఒకటి చేసేయాలి. ఇది హిందువుల మీద దాడి కాదా? మనం ఒక పండగ చేసుకుంటాము అంటే దాడి కాదా ఇది? వినాయక చవితి మండపాలు పెట్టుకోవాలంటే సరే ఇప్పుడైతే డీజేలకి వాటికి పర్మిషన్ లేదని చెప్పని అన్నారు, కానీ అక్కడ వినాయక మండపాలు పెట్టాలన్నా కూడా ముందుగా పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్ ఉంటేనే పెట్టుకోవాలంటే వాళ్ళ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వైసీపీకి సంబంధించి వాళ్ళ పర్మిషన్ ఇవ్వాలి ఆ పండగ పెట్టుకో పండగ చేసుకోవాలంటే ఆ రోజుల్లో. అది వాళ్ళు ఇచ్చినటువంటిది. ఏమనాలి వీళ్ళని ఇంకా? అటు తిరుమల కావచ్చు, ఏ ఆలయాల మీద అయినా సరే అన్యాక్రాంతం చేసి ఇది చేసి ఆఖరికి మహారాజా కాలేజ్ ఏదైతే ఉందో విజయనగరం దాన్ని కూడా వీళ్ళు కబ్జా చేద్దామని చూసి, ఆ తర్వాత మొత్తం నూట ఆరు ఆలయాలు నూట ఎనిమిది ఆలయాలు ఏవైతే ఉన్నాయో మహారాజా ట్రస్ట్ మన మాన్సస్ ట్రస్ట్కి సంబంధించి దాని మీద ప్రతి దానికి రెండు వందల ఆలయాల్లో దాడి జరిగితే కొడాలి నాని లాంటి వాళ్ళని ముందు పెట్టి నీ అమ్మ మొగుడు కట్టించాడా తిరుమల ఆలయాన్ని, డిక్లరేషన్ ఎవడరా ఇవ్వాలని మాట్లాడించడం, కనకదుర్గం వారి వెండి సింహాలు ఏవైతే రథానికి ఉన్నావు పోతే అప్పుడు దేవాదాయ శాఖ మంత్రి కనీసం మాట్లాడకపోవడం, అదే కొడాలి నాని వచ్చి ఆ సింహాలు పోతే ఏం పోయింది, దుర్గమ్మకి ఏమైనా కోపం వచ్చిందా, ఏమైనా పోయిందా ఆస్తి, ఇంకో మూడు సింహాలు పోయి చేయిస్తాం, రథం తగలబడితే ఏమైంది, కోటి రూపాయలు పెట్టి ఇంకో ఇంకో రథం చేయిస్తాం. అంతేగాని సెంటిమెంట్లు అనేవి ఉన్నాయి, సాంప్రదాయం ఉందనేది వీళ్ళకి అవసరం లేదు. నాస్తికులు అనడానికి కూడా లేదు వీళ్ళని. అట్లీస్ట్ నాస్తికులు ఏంటంటే మేము దేవుణ్ణి నమ్మమంటూనే దేవుణ్ణి తెలుస్తారు, కానీ వీళ్ళు అలా కూడా కాదు. వీళ్ళకి ఇంకో రకం, వీళ్ళు సజ్జలు చెప్పినట్టు వీళ్ళ ఓటర్లు వేరే ఉన్నారు అన్నట్టుగా వీళ్ళకి ఇలాంటి సాంప్రదాయాలు ఇవన్నీ వేరే ఉంటాయన్నమాట. గుడివాడలో క్యాసినో పెట్టి అక్కడ గ్యాంబ్లింగ్ ఇవన్నీ చేయించినప్పుడు అప్పుడు గుర్తు రాలేదు దసరాల్లో. కోడి పందాలు పెట్టారంటే అర్థం ఉంది, అది ఆంధ్రప్రదేశ్లోనే మనకి ఒక సాంప్రదాయక క్రీడ కింద ఉంది. తెలంగాణ తమిళనాడు వాళ్ళకి జల్లికట్టు ఎలాగో ఆంధ్రప్రదేశ్లో మనకి కోడి పందాలు అలాగా, అలాంటిది పెట్టారంటే అర్థం ఉంది. అంతేగాని తీసుకెళ్ళి మేము క్యాసినోలు పెడతాము, ప్యాకాట్లు గుండాట్లు పెడతాం, ఇక్కడ రికార్డింగ్ క్యాబరే డ్యాన్సులు చేయిస్తాం అశ్లీలంగా ఇది అంటే అలాంటిది తప్పు పట్టండి. వైసీపీ నేతలకు కనిపించవు అప్పుడు అవి, వాళ్ళు చేశారు కదా. ఇప్పుడు వచ్చి విజయవాడ ఉత్సవ పేరుతోటి మొత్తం అన్ని రకాలుగా కూడా చేద్దాం ఇది అని చెప్పి అంటే ఒక పెద్ద మెగా ఈవెంట్ కింద చేద్దాం మైసూరు ఉత్సవాల్లో అంటే అడ్డం పడిపోతారు. ఇక దీనికి నేను ఇప్పుడేం మాట్లాడనండి. పది రోజుల ఉత్సవాల్లో తప్పు జరిగిందంటే నేను మళ్ళీ చెప్తున్న కూటమి నేతలకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉత్సవాలు నిర్వహించండి. అమ్మవారు వెంకటేశ్వర స్వామితోనే కాదు దుర్గమ్మతో పెట్టుకున్నా కూడా పుట్టగతులు అనేవి ఉండవు, మాడి మసైపోవడమే. సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈ ఈవెంట్స్ అయితే నిర్వహించండి. ఏ మాత్రం ఇలాంటి వీళ్ళు చేసేటువంటి ఆరోపణలు నిజమని తేలినా కానీ తర్వాత కోర్టులో కాదు ప్రజలే చూసుకుంటారు సంగతి. ఈ పది రోజులు వీళ్ళు కూడా తప్పుడు ప్రచారాలు చేయాలని చూస్తే దాన్ని కూడా మీరు ఖండించేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం మా మీడియా చేస్తుంది. సో దీని మీద మీ ప్రజాభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.